శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారు తన బిడ్డలందరినీ కూడా ఎప్పుడూ చల్లగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు వీడియోలో బాబాగారు మనందరి కోసం ఎటువంటి సందేశం తెచ్చారు స్వయంగా బాబాగారి మాటల్లోనే విందాం ఫ్రెండ్స్. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ సాయి తండ్రిని మాట్లాడుతున్నాను, వింటున్నావా తల్లి? నిన్ను చుట్టుముట్టిన బాధలను తొలగించడానికి నేను వచ్చానమ్మా. నీ సాయి వాక్కు వినపడుతుందా బిడ్డ? వినపడితే శ్రద్ధగా విను, పరవశిస్తావమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, చూడు బిడ్డ, నిన్ను కష్టపెట్టి ఆనందపడే వారికి కూడా నువ్వు సాయం చేస్తూ ఉన్నావు. కానీ వారు ఏమాత్రం నీ ప్రేమను అభిమానాన్ని పట్టించుకోకుండా నిన్ను దూరం పెడుతూనే ఉన్నారు. దానివల్ల నీ మనసు పడే బాధ నాకు అర్థమైందమ్మా. బాబా, వారందరూ ఎందుకు అలా చేస్తున్నారు, ఎందుకు నన్ను దూరం పెడుతున్నారో నాకు తెలియాలి తండ్రి అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా తల్లి. సరే, చెబుతాను విను. ఈ లోకంలో జరిగే మాయని నువ్వు తెలుసుకో. ఆ మాయ అందరి మీద ప్రభావం చూపుతుంది. ఆశ, అసూయ, అవమానాలు, అనుమానాలు వీటన్నింటిలో నువ్వు చిక్కుకునేలా చేస్తుంది బిడ్డ ఈ మాయ. ఈ మాయలో ఎంతోమంది చిక్కుకొని ఉన్నారు. మొదట వారికి అది సంతోషాన్నిస్తుంది. తరువాత మాయ సోకిన వారు ఎదుటివారిని బాధ పెట్టి తమాషాగా చూడటం అలవాటు చేస్తుంది. మిగతా వారిని ఏడిపించి వారి దుఃఖంలో వీరు సంతోషం వెతుక్కునేలా చేస్తుందమ్మా. దీని ముగింపు గురించి ఎవ్వరూ పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకుంటే ఇన్ని విషయాలు జరగవు కదా తల్లి. కొందరు నాకు భయపడి ఇలా చేయకుండా మాయలో చిక్కుకోకుండా జాగ్రత్తగా ఉంటారమ్మా. అది ఎవరో తెలుసా? నువ్వే. నా బిడ్డవైనా నువ్వే. నిజమే తల్లి, ప్రతినిత్యం నువ్వు నన్ను స్మరిస్తూ నా నామాన్ని పఠిస్తూ నువ్వు ఎలాంటి మాయలో చిక్కుకోకుండా ఉన్నావు. అందుకే ఈ మనుషులు చేసే మాయ నుంచి నిన్ను నేను కాపాడుకుంటూ ఉన్నాను. నన్ను నమ్మని వారు ఈ మాయలో చిక్కుకొని ఇంకొక జన్మ ఎత్తుతూ ఉన్నారు.
నీకొక విషయం చెప్పనా తల్లి? ఒక పక్షిని పట్టటానికి వల వేసినట్టు, ఒక చేపని పట్టటానికి గాలం వేసినట్టు నిన్ను పట్టాలని మాయ ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ నేను నీకు తోడుగా ఉండగా ఏ మాయ కానీ, ఎన్ని బాధలు కానీ, ఎన్ని కష్టాలు కానీ నిన్ను ఏమీ చేయలేవు. అందుకే నీకు ఎలాంటి గండమూ లేదమ్మా. నిన్ను నీ సాయి తండ్రి ఎప్పుడూ కూడా పట్టుకునే ఉంటాడు. నువ్వు నా పిడికిలిలో నుంచి ఒక అడుగు కూడా బయటకు వేయలేవు. మాయ అనేది నీ దగ్గరకు కూడా రాదమ్మా. కాబట్టి ఇక నువ్వు చేయాల్సిన పని మనసు విప్పి నీ సాయితో మాట్లాడటం. నువ్వు నాతో మాట్లాడటం వలన నీకు ధైర్యం, బలం రెండూ వస్తాయి బిడ్డ. నువ్వు చేసే ప్రతి ప్రార్థన జరిగే తీరుతుంది. నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా కూడా మంచే జరుగుతుంది బిడ్డ. భగవంతుడు తీర్చలేనంత పెద్ద సమస్య కాదు కదా బిడ్డ నీది. నీకు కావలసింది నీకు నేను అందిస్తాను. నిన్ను మాయ నుండి కాపాడిన నేను నీ బాధల నుంచి, కష్టాల నుంచి కాపాడనా చెప్పు బిడ్డ. ఇప్పుడు నీ మనసులో ఉన్న వేదనను తగ్గించనా చెప్పు. నేను నీకు జరిపించే మంచిని చూసి నువ్వే నాకు ధన్యవాదాలు చెప్తావు. నేను నీ జీవితంలో చేయాల్సిన మంచి పనులు, అద్భుతాలు చాలా ఉన్నాయమ్మా. వాటన్నింటినీ నా baba చేస్తారు అని నమ్ము. నన్ను నమ్మే శక్తి నీకు ఉంది. ఆ శక్తిని ఎప్పుడూ కూడా నీతోనే ఉంచుకో. నేను నీతోనే ఉంటూ నీకు కావలసినవన్నీ నేను అందిస్తాను బిడ్డా. నువ్వు నీ కుటుంబం అంతా కూడా నా ఆశీర్వాదంతో ఆనందంగా ఉంటారమ్మా. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నిన్ను కాదని దూరం పెట్టిన వారి దగ్గరికి వెళ్ళటానికి పొరపాటున కూడా ప్రయత్నించకు బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎంత ప్రయత్నించినా వాళ్ళ మనసు కరగదు. అంతకు మించి నీ ముందు నిలబడే అర్హత వాళ్లకు లేదమ్మా. నా బిడ్డ ఎవ్వరి ముందు తల వంచకూడదు. అలాంటి వారితో నువ్వు గర్వంగా ఇలా చెప్పు, నాలాగా నీ మీద ప్రేమ అభిమానం చూపేవారు నీ జీవితంలోకి ఇక రారు అని ధైర్యంగా చెప్పు. నా స్వచ్ఛమైన ప్రేమను పోగొట్టుకుంటే నీకే నష్టమని చెప్పు. నీకు తోడుగా నేనున్నానమ్మా. వారు నీకు దూరం అయ్యారని కృంగిపోకు బిడ్డ. నిన్ను దూరం పెట్టిన వారికి తగిన శాస్తి జరుగుతుంది. నీ విలువ వాళ్ళకి ఏమిటో త్వరలోనే తెలుస్తుంది. నీ బలాన్ని పెంచుకో. ఎప్పుడూ కూడా బలహీనంగా ఉండిపోకు. మనసు దృఢంగా ఉంచుకో బిడ్డ. ఇప్పుడు నువ్వు పడుతున్న చిన్న చిన్న కష్టాలను చూసి భయపడకు. ఇక ఓటమి, బాధ, కష్టం ఇవన్నీ కూడా నీ జీవితం నుంచి కనబడనంత దూరం పారిపోతాయి.
నీకు ఇక గెలుపు దారి మాత్రమే కనిపిస్తుంది బిడ్డ. నీ సాయి మీద నమ్మకంతో ఉండు. ఎలాంటి కష్టం నీకు రాకుండా నేను చూసుకుంటాను. నువ్వు ధైర్యంగా ఉండమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ వీడియోలో బాబాగారు ఇచ్చినటువంటి మొత్తం సారాంశాన్ని నేను రెండు వాక్యాలలో చెప్పడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు తన బిడ్డలందరికీ కూడా బాబాగారు ఏం చెప్తున్నారంటే, మీ సంతోషాన్ని మీలోనే వెతుక్కోండి, పక్క వారిలో వెతుక్కోవద్దు అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మీరు చాలామంది కూడా అడుగుతూ ఉంటారు బాబాగారిని, బాబా చుట్టుపక్కన వాళ్ళకి నేను ఎంత మంచి చేసినా సరే వాళ్ళు నా మీద విషం కక్కుతూనే ఉన్నారే ఎందుకు, దానివల్ల వాళ్ళకి ఏమొస్తుంది అని. అందుకే దీంట్లో క్లియర్గా, చాలా క్లియర్గా బాబాగారు చెప్పారు, వాళ్ళు ఒక ఆశ, అసూయ, అసహనం ఇలాంటి కొన్ని మాయలలో పడి కొట్టుకుంటూ ఉన్నారమ్మా. వాళ్ళు దానివల్ల మళ్ళీ పునర్జన్మ ఎత్తి వాళ్ళ పాపకర్మలను తప్పకుండా అనుభవించి తీరాలి. ఆ మాయలో నువ్వు పడద్దు. ఆ మాయలో వాళ్ళు ఉండటం వలన నిన్ను బాధ పెడుతూ పైశాచిక ఆనందాన్ని వాళ్ళు పొందుతున్నారు అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే దీనికి పరిష్కారం ఏంటి? పరిష్కారం ఏంటంటే వాళ్ళ గురించి నువ్వు పట్టించుకోవద్దు, అసలు వదిలేసే వాళ్ళని. ఎందుకంటే వాళ్ళకి కనీసం నీ ముందు నిలబడే అర్హత కూడా లేదు అని తన బిడ్డలందరికీ బాబాగారు చెప్తూ ఉన్నారండి. అలాగే తన బిడ్డలందరికీ బాబాగారు మరొక విషయం కూడా చెప్తూ ఉన్నారండి. ఎవరైతే మిమ్మల్ని మోసం చేసి మీతో ప్రేమగా నటించి మిమ్మల్ని దూరం పెట్టి మీకు దూరంగా వెళ్ళిపోయారో వాళ్ళని కలవాలని మీరు కలలో కూడా ప్రయత్నించొద్దని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళ గురించి మీకు తెలియదు. వాళ్ళు ఇప్పటిదాకా మీతో నటించింది ఆ ప్రేమ అభిమానాలన్నీ కూడా నటనే. మీరు జెన్యూన్గా మీరు వాళ్ళని ఇష్టపడి ఉంటారు, కానీ వాళ్ళు ఏదో మీ దగ్గర నుంచి లబ్ధి పొందడానికి మాత్రమే వాళ్ళు మీతో స్నేహం చేశారు. అలాంటి వాళ్ళ గురించి మీరు అస్సలు పట్టించుకోవద్దు. పైపెచ్చు వాళ్ళతో ఇలా చెప్పమని చెప్తూ ఉన్నారండి బాబాగారు. నీ జీవితంలో నిన్ను నాకంటే ఎక్కువగా అభిమానించే వాళ్ళు కానీ, ప్రేమించే వాళ్ళు కానీ, స్నేహం చేసేవాళ్ళు కానీ నీ జీవితంలో నీకు దొరకరు అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పమంటున్నారు ఫ్రెండ్స్ బాబాగారు. జీవితం అంతా బాధపడాల్సింది వాళ్ళండి, మీరు కాదు. ఎందుకంటే మీ జీవితంలో నుంచి వెళ్ళింది మిమ్మల్ని అసహ్యించుకునేవాళ్ళు, మిమ్మల్ని దూరం పెట్టాలనుకునే వాళ్ళు, మిమ్మల్ని నచ్చని వాళ్ళు. కానీ వాళ్ళ జీవితంలో నుంచి వెళ్ళింది ఎవరో తెలుసా? వాళ్ళని అమితంగా ఇష్టపడేవాళ్ళు, వాళ్ళ మీద నిజమైన ప్రేమను చూపిన వాళ్ళు, వాళ్ళని నిజంగా అభిమానించేవాళ్ళు. మరి ఎవరు దురదృష్టవంతులండి? ఒక్కసారి ఆలోచించండి. మీరు చాలా అదృష్టవంతులు అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాంటి ఒక ద్రోహి మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయాడు, మీరు సంతోషంగా ఉండండి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు చెప్పినటువంటి ఈ అంతరార్థాన్ని గ్రహించండి ప్రతి ఒక్కరూ. బాధగానే ఉంటుందండి, కానీ తప్పదు, బయటికి రావాల్సింది. ఎందుకంటే మనకి ఇంకా చాలా జీవితం ఉంది, మనం ఎక్కడితో ఆగిపోకూడదు. మనమేంటో మనల్ని కాదని వెళ్ళిపోయిన వాళ్ళకి నిరూపించాలి కదా.
మనకి అద్భుతమైనటువంటి భవిష్యత్తును, మంచి మంచి రోజులను బాబాగారు ముందు రాసున్నారు. మీరు ఎక్కడితో ఆగిపోతే అవన్నీ చూడలేరు. ముందుకు వెళ్ళండి ఫ్రెండ్స్. ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ మీరు ముందుకు వెళ్ళే ధైర్యం మీకు లేకపోతే మిమ్మల్ని అసహించుకుని ముందుకు వెళ్ళిపోయారు కదా, వాళ్ళని చూడండి. వాళ్ళని చూడగానే మనకు మనసు రగిలిపోవాలండి. వాళ్ళకి నేనేంటో నిరూపించాలనే ధైర్యం మీకు రావాలి. వాళ్ళ ముందు నేను గర్వంగా బతకాలి అనేటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మనకు రావాలి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మొండి ధైర్యంతో ముందుకెళ్ళండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. మనల్ని దూరం పెట్టిన వాళ్ళు ఎందుకురా వీళ్ళకి దూరం అయ్యామని కుమిలి కుమిలి ఏడవాలి ఫ్రెండ్స్. అలాంటి అవకాశాన్ని బాబాగారు తప్పకుండా మనకిస్తారు. ఆ సమయం కోసం ఎదురు చూడండి. మీరు శ్రద్ధ సబూరితో ఉండండి, ప్రశాంతంగా ఉండండి. మీకు ఎప్పుడూ కూడా ఎవ్వరున్నా లేకపోయినా సరే మన బాబాగారు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.